Vallabhaneni Vamsi arrest రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వంశీ అరెస్టు పైన పెద్ద ఎత్తున అంచనాలు వెలువడ్డాయి. tdp కార్యాలయంపై దాడి కేసులో వంశీ అరెస్టు అవుతారని భావించారు. వంశీ న్యాయస్థానం ఆశ్రయించడంతో అరెస్టు సాధ్యపడలేదు. ఇప్పుడు tdp కార్యాలయ ఉద్యోగి కిడ్నాప్, బెదిరింపుల కేసులో పోలీసులు అరెస్టు చేశారు. ఇక ఇప్పుడు వంశీ తర్వాత అరెస్టు లిస్టులో ఉన్నదెవరనే చర్చ మొదలైంది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో tdp నేతలు ప్రత్యేకంగా వంశీతో పాటుగా మరికొందరు నేతలపైన గురిపెట్టారు. ఎన్నికల్లో వంశీతో సహా tdp గురిపెట్టిన మరో ముగ్గురు నేతలను ఓడించారు. కూటమి ప్రభుత్వం వస్తూనే వంశీ అరెస్టు ఉంటుందనే చర్చ సాగింది. tdp కార్యాలయంపై దాడి కేసులో వంశీ ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. ఈ కేసు విచారణ కొనసాగుతోంది. ఇంతలో ఈ కేసు ఫిర్యాదు చేసిన tdp కార్యాలయ ఉద్యోగి సత్యవర్ధన్ కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల కింద వంశీని అరెస్టు చేశారు. సత్యవర్ధన్ సోదరుడు కిరణ్ వంశీపై ఫిర్యాదు చేశారు. ఇక ఇప్పుడు వంశీ అరెస్టు కావడంతో ఆయన పైన ఉన్న అన్ని కేసులను పోలీసులు విచారణ ప్రారంభించే అవకాశం ఉంది. వంశీ తర్వాత అరెస్టు లిస్టులో నెక్స్ట్ ఎవరనే చర్చ మొదలైంది. వంశీతో పాటుగా మాజీ మంత్రి కొడాలి నాని పైన tdp తొలి నుంచి గురిపెట్టింది. కొడాలి నాని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మౌనంగా ఉంటున్నారు. రాజకీయంగానూ పెద్దగా యాక్టివ్గా కనిపించడం లేదు. కొడాలి నాని విషయంలో చర్యలు తీసుకోవాలని tdp క్యాడర్ నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి వస్తోంది. ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుందని tdp నేతలు చెబుతున్నారు. అటు వైసీపీ నేతలు మాత్రం రాజకీయ ప్రతీకారంగా విమర్శిస్తున్నారు. ఇక రెడ్ బుక్ పాలన అంటూ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గన్నవరం నుంచి tdp ఎమ్మెల్యేగా గెలుపొందిన వంశీని వైసీపీలోకి తీసుకెళ్లే విషయం దగ్గర నుంచి అన్నీ కొడాలి నాని తానే వ్యవహరించారు. ఆ తర్వాత గన్నవరం వైసీపీ నేతల నుంచి వంశీ విషయంలో వ్యతిరేకత వచ్చినా జగన్ను ఒప్పించారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో నాడు చంద్రబాబుతో సహా tdp నేతలపైన కొడాలి నాని అనుచిత వ్యాఖ్యలతో విరుచుకుపడేవారు. ఇప్పుడు పూర్తిగా సైలెంట్ అయ్యారు. వంశీ అరెస్టు తర్వాత నాని పైన చర్యలు ఉంటాయని పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. దీంతో రానున్న రోజుల్లో చోటు చేసుకునే పరిణామాలపైన ఉత్కంఠ నెలకొంది.